ఆర్నాబ్ గోస్వామి ఆ మధ్యన మహారాష్ట్రలో కాంగ్రెస్, ఎన్సీపీ, శివసేన ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో అతన్ని టార్గెట్ చేశారు. ఏదో ఒక విధంగా అతన్ని టార్గెట్ చేయాలి. ఎందుకు అంటే అతను రైటిస్ట్. రైటిస్ట్ ఐడియాలజిస్టులు అంటే నచ్చనటువంటి జర్నలిజం. లెఫ్టిస్ట్ ఐడియాలజిస్టులకి ఈ దేశంలో బ్రతకచ్చు, రైటిస్ట్ ఐడియాలజీతో ఉంటే వాళ్ళని చంపేయాలా, నాశనం చేసేయాలన్నటువంటి ఒక దశాబ్దాలుగా నడుస్తున్నది ఇప్పుడు ఓపెన్ అప్ అయిపోతున్నటువంటి పరిస్థితి. వెనక నుంచి జరిగేది ఇప్పుడు వెన్నుపోటు నుంచి గుండెపోటు దగ్గరకు వస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు ఎలాంటి కుట్ర చేశారు? ఏది రేటింగ్ ట్యాంపరింగ్ చేస్తున్నారు అంటే అక్కడ ఉన్నటువంటి రేటింగ్ ఇచ్చేటువంటి సంస్థలతో కుమ్మక్కయ్యి దొంగ రేటింగ్లు ఇస్తున్నారు అన్నటువంటి పేరుతో అతన్ని అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. తీరా చూస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది, అంత సీన్ లేదని తేల్చి చెప్పింది. తర్వాత దర్యాప్తులో కూడా ఏం లేదని తేలింది. ఇప్పుడు అప్పుడు ఎవరున్నారు? కాంగ్రెస్ అధికారంలో. ఇప్పుడు కర్ణాటకలో.